Welcome to Jalanidhi Queens Vlogs. ఇప్పుడు నేను మీ ముందుకు ఒక్క 5 మినిట్స్లో స్నాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఎందుకంటే ఇది రైనీ సీజన్ కాబట్టి బయట తినకూడదు అంటారు కదా, అందుకని ఇంట్లోనే ఒక్క 5 మినిట్స్లో చాలా టేస్టీగా చాలా సూపర్గా వచ్చేటట్టు స్నాక్ అనేది చేసుకుందాం రండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పినట్టు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే మీకు కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇప్పుడు ఒక కప్పు బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకులు, ఒక కప్పు శనగపప్పు, ఒక వేయించిన పల్లీలు తీసుకుందాము. ఒక పెద్ద ఆనియన్, కొద్దిగా పచ్చిమిర్చి, ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్నాం, అది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడేమో తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకుందాం. చూడండి చాలా బాగుంటుంది, చాలా బాగా టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు చక్కగా కలిపేసుకుందాం కదా. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం, చాలా బాగుంటుంది. ఎందుకంటే లెమన్ వేస్తే కొద్దిగా పిల్లలకి జలుబు చేస్తుంది అంటారు కదా, అందుకని ఇప్పుడు ఏంటంటే చక్కగా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. చూడండి చాలా బాగుంటుంది, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని గార్నిష్ చేసేసుకుందాం. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే తినాలనిపించేటట్టు. Subscribe to Jalanidhi Queens Vlog. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.